హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ భాను. మీరు చూస్తున్నారు భాను వ్లాగ్స్. భాను వ్లాగ్స్ అని మన ఛానల్ నేమ్ని త్వరలో చేంజ్ చేయాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎప్పటిలాగానే మీ అందరి అభిమానం నాకుంటుందని, ఈ ఛానల్ని తప్పకుండా ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న ఈ కరివేపాకుతో కరివేపాకు పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, త్వరగా చేసేసుకోవచ్చు. నేను మీకు 2 గుప్పెళ్ళ కరివేపాకు క్వాంటిటీని చూపిస్తున్నానండి. ఇక్కడ కరివేపాకును మనం సపరేట్ చేసుకున్న తర్వాత మంచినీటిలోకి వేసి శుభ్రంగా కడిగి హోల్స్ ఉన్నటువంటి వెజల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. వాటర్నంతా క్లీన్గా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసిన ఆకుని శుభ్రమైన కాటన్ బట్ట పైన ఫ్యాన్ కింద స్ప్రెడ్ చేసుకోవాలండి. చక్కగా స్ప్రెడ్ చేసుకొని ఇందులోని తేమను లాగేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు చక్కగా తేమంతా లాగేసుకుంది కదండి, దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లోకి 2 స్పూన్స్ ఆయిల్ వేసి 2 స్పూన్స్ శనగపప్పు, అలాగే 1 స్పూన్ ఉద్దిపప్పు, అలాగే 1 స్పూన్ ధనియాలు వేసి అది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. మీ కారానికి తగినట్లుగా 8 నుంచి 10 ఎండుమిరపకాయలను కూడా వీటిలో వేసి మంచిగా వేయించుకోవాలి. అలాగే మనం శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి కరివేపాకులు కూడా వేసి మంచిగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆకు వేడెక్కితే సరిపోతుంది. స్టవ్ బంద్ చేసేసేయాలి. చల్లారినటువంటి ఈ మిశ్రమాన్ని జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కాస్త చింతపండు, చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని అలాగే 7 నుంచి 8 వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసి ఇంకొక 2 రౌండ్లు వేసి మెత్తగా రుబ్బేసుకొని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. అంతే, సింపుల్గా కరివేపాకు పొడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కరివేపాకు పొడి వేసుకొని నెయ్యి యాడ్ చేసుకొని తింటుంటే ఆ టేస్ట్ అద్భుతమండి. ఆ ఫ్లేవర్ అయితే మహా అద్భుతమండి. మీరు కూడా ఇదే క్వాంటిటీతో ప్రిపేర్ చేసి నాకు తప్పకుండా కమెంట్ చేయండి.